ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు హుజూర్నగర్ సీఐ చరమంద రాజు, ఎస్ఐ ముత్తయ్య మండల కేంద్రంలోని గ్రీన్ వుడ్ ఉన్నత పాఠశాలలో సైబర్ నేరాలపైన ఆన్లైన్ బెట్టింగ్, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులపై పోలీస్ కళా బృందంతో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ ముత్తయ్య మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై ఆన్లైన్ బెట్టింగ్స్, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో, స్కూల్లో, కళాశాలలో చదువుకునే విద్యార్థులు, యువతి యువకులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దని కోరారు. సైబర్ మోసాలపై ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ వుడ్ పాఠశాల ప్రిన్సిపల్ తుమ్మా Marreddy, vice principal K Maraiah, head constable Ramulu Naik, constable Zaheeruddin, Vinod, Upender, home guard Vijay, police కళా బృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపయ్య, గురులింగం, ఈశ్వరాచారి, కృష్ణ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎస్పెషల్లీ చైల్డ్ పోర్న్ సైట్స్, మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ అని కొట్టినా ఆటోమేటిక్గా మీ మీద కేసు బుక్ అవుతుంది. నిన్నగాక మొన్ననే మన దగ్గర ఒకరి మీద కేసు బుక్ అయింది. వాడు ఏం చేస్తాడంటే ఇక్కడనే ఫ్యాన్సీ షాప్ నడిపిస్తాడు, అనుకో యాభై ఏళ్ళు ఉంటాయి వయసు. అది ఎంహెచ్ఏ వాళ్ళు మాకు పంపించారు, సెంట్రల్ నుంచి వెళ్ళి మాకు వచ్చింది, మా ఎస్పీ ఆఫీస్ నుంచి వెళ్ళి మాకు పంపించారు. వాడు వాడి మొబైల్ చెక్ చేస్తే మొత్తం బూతులే ఉన్నాయి. దేంట్లో ఫేస్బుక్ బ్యాక్గ్రౌండ్ ఏమొస్తుంది, మెసెంజర్ ఉంటుంది కదా, ఆ మెసెంజర్లో ఉన్న గ్రూప్స్ అన్నీ ఇవే ఉన్నాయి. వాడు మొత్తం చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించినటువంటి వీడియోస్ షేర్ చేసిండు. దాంతో వాని మీద కేసు బుక్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులలో ఎవరు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టు చైల్డ్ పోర్నోగ్రఫీ కానీ పోర్నోగ్రఫీ కానీ గూగుల్లో సెర్చ్ చేస్తారా? మీరు ఏమనుకుంటారంటే మా ఇంట్లో మేము కూర్చొని ఓపెన్ చేసుకుంటే ఎక్కడ ఎట్లా తెలుస్తుంది అంటే దీనికంతా కూడా మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు ఒక సీసీ కెమెరా ఉంటుంది మీ క్లాస్ రూమ్లో, మీరు ఏం చేసేది మొత్తం కూడా మీ ప్రిన్సిపాల్ కనిపిస్తుందా కనిపించదా? సేమ్ అట్లనే మనం గూగుల్లో ఏం చేసేది మొత్తం కూడా పైన కనిపిస్తుంది. నీ ఫోన్లో చేసినా నా ఫోన్లో చేసినా మొత్తం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరు కూడా అటువంటి పని చేయకూడదు, ఓకేనా?